కమ్యూనిస్టు ఉద్యమానికి పంతొమ్మిది వందల యాభైల నుండి చాలా అనుబంధంతో ఉన్నది. ఇప్పుడు కూడా యాసలపు సూర్యారావు గారు ఆయన పేరుతోనే మనం ఈ సభ జరుపుకుంటున్నాము. ఇలాంటి అనేక మంది త్యాగధనులు ఇప్పటికి కూడా పార్టీని ఆదరిస్తూనే ఉన్నారు. ఈరోజు ఈ పెద్దాపురం పట్టణంలో ఏ సమస్య వచ్చినా, ప్రజలు ఎక్కడ బాధపడుతున్నా దాన్ని ముందుకు తెచ్చేది, ప్రశ్నించేది, ఆందోళన చేసేది, పోరాటం చేసేది, సాధించేది ఎర్ర జెండానే అనేటువంటి గుర్తింపు ఈ జిల్లా ఈ పట్టణంలో ఉంది. అందుకనే ప్రజలు ఆదరిస్తున్నారు. కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఎర్ర జెండా ఇన్ని పార్టీలోకి వచ్చినటువంటి వాళ్ళు ఈరోజు చూశారు. ఉత్తుంగ తరంగాలాగా నారీ శక్తి మొత్తం పెద్దాపురాన్ని అరుణామయం చేసింది. వీళ్ళెవరు ఈ పార్టీకి వస్తే పదవులు వస్తాయని చెప్పి ఆశించి వచ్చిన వాళ్ళు కాదు. ఈ పార్టీలోకి వస్తే డబ్బులు వస్తాయి అని ఆశించినటువంటి వాళ్ళు కాదు. పైగా ఈ పార్టీలోకి వస్తే త్యాగాలు చేయాలి, మనకొచ్చే ఆదాయంలో కొంత భాగాన్ని పార్టీ కోసం, ప్రజల కోసం త్యాగం చేయాలి, నిస్వార్థంగా పనిచేయాలి, సమాజం కోసం పనిచేయాలి, సమాజాన్ని మార్చాలి అనే లక్ష్యంతో వచ్చినటువంటి వాళ్ళు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. అందుకని రాజకీయ పార్టీలన్నీ ఒకటి కాదు. పార్టీల్లో మార్క్సిస్ట్ పార్టీ వేరు, ఇది సమాజాన్ని మార్చడానికి కంకణం కట్టుకున్నటువంటి పార్టీ ఇది. ఈరోజు ఒక పదవి రావచ్చు, రాకపోవచ్చు, ప్రజలు ఈరోజు మమ్మల్ని ఆదరించవచ్చు, ఆదరించకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరి గుండెల్లో ఎర్ర జెండా దాగి ఉంది. రేపు కాకపోతే ఎల్లుండి అనేది బయటకు వస్తుంది అనే విషయం మాకు తెలుసు. అది తెలుగుదేశం పార్టీలో ఉండొచ్చు వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండొచ్చు, జనసేనలో ఉండొచ్చు, ఏ పార్టీలో ఉన్నా సరే అశేషమైనటువంటి ప్రజానీకంలో ఎర్ర జెండాకి ఈరోజు వాళ్ళ గుండెల్లో గూడు కట్టుకుని ఉన్నది. సందర్భం సమయం వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా తిరిగి ఎర్ర జెండాని చేపడతారు అనేటువంటి విశ్వాసం మాకుంది. కొంతమంది అడగవచ్చు, మీరంతా ఊరేగింపులు చేస్తున్నారు, ఎర్ర జెండా పట్టుకొని తిరుగుతున్నారు, ఇంకెక్కడుందా ఎర్ర జెండా, ఎక్కడొస్తుంది విప్లవం, ఎక్కడుంది సోషలిజం అని చెప్పి అడిగేవాళ్ళు ఉండొచ్చు. ఇది మాట ముప్పై ఏళ్ల నాటి మాట, ఈరోజు చెల్లదా మాట. ఈరోజు ప్రపంచం మారుతున్నది. నేను అడుగుతున్నాను, కమ్యూనిస్టులు మారటం లేదు అని విమర్శించే వాళ్ళు మారాల్సిన సమయం వచ్చింది. కమ్యూనిస్టుల వల్లనే సమాజం మారుతుంది అని మేము చెప్పదలుచుకున్నాం. పక్కనే ఉంది శ్రీలంక. ఐదేళ్ల క్రితం అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కడుంది? మూడు శాతం ఓట్లు, నూటికి ముగ్గురు మాత్రమే ఎర్ర జెండాకు ఓట్లు వేశారు. పార్లమెంట్లో ముగ్గురు మాత్రమే పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. ఈ ఐదేళ్లు తిరగకుండానే మొత్తం శ్రీలంక చరిత్రని తిరగ రాసినటువంటి ఘనత అక్కడ ప్రజానీకానిది. అదే ఎర్ర జెండాను తీసుకొచ్చి ఈరోజు పార్లమెంట్లో నిలబెట్టారు పక్కన ఉన్నటువంటి శ్రీలంకలో. మనకు ఉత్తరాన ఉన్నటువంటి నేపాల్ గత ఇరవై సంవత్సరాలుగా అక్కడ ఎర్ర జెండా రెపరెపలాడుతున్నది. ప్రధానమంత్రులు మారొచ్చు, ఎంపీలు మారొచ్చు, కానీ అధికారంలో మాత్రం ఎర్ర జెండానే ఉంటా వస్తున్నది.
ఉత్తరాన నేపాలు, దక్షిణాన శ్రీలంక, ఇక్కడ ఎర్రజెండా రెపరెపలాడుతూ ఉంటే రేపొద్దున భారతదేశం దీని నుంచి తప్పించుకోగలదా అని చెప్పి నేను అడుగుతున్నాను. ప్రజలకు చాలా నమ్మకాలు, విశ్వాసాలు ఉన్నాయి. పదేళ్ల నుంచి ఈ రాష్ట్రాన్ని మోడీ పరిపాలిస్తున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే మొదనష్ట పాలనకి ముప్పావుల గుర్తుగా ఉంటాడు ఆయన, ఈ మోడీ. ఆ రోజు అధికారంలో రాకముందు ఆయన చెప్పినటువంటి మాటలు ఏమిటి, ఈరోజు చేస్తున్నటువంటి పని ఏమిటి? ప్రజల ఆదాయాలు రెట్టింపు చేసేస్తాను, లేకపోతే అందరి అకౌంట్లో నల్ల డబ్బును తెచ్చి ఇక్కడ కుమ్మరించి అందరి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తానన్నాడు. పదిహేను లక్షలు కాదు కదా, పదిహేను పైసలు వేశాడని నేను అడుగుతున్నాను. ఎవరి అకౌంట్లోనా జన్ధన్ అకౌంట్లోనే ఓపెన్ చేశారు, ఒక్క అకౌంట్లోనైనా పదిహేను పైసలు వేశారని చెప్పి అడుగుతా ఉన్నాను. ఏమైంది వాగ్దానం? చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తామన్నారు, రైతులకు గిట్టుబాటు ధర ఇస్తామన్నారు. ఒకటి కాదు, అరిచేతిలో వైకుంఠం చూపెట్టాడు. ఇప్పుడు ఎవరి సేవలో ఉన్నాడు ఆయన? రాత్రి పగళ్ళు నిద్రాహారాలు మాని అదానీ సేవలో మునిగిపోతా ఉన్నాడు. దేశాన్ని దోచుకు తినేటువంటి అదానీ సేవలో మునిగిపోతా ఉన్నాడు. ఏం అదానీ అంటే ఎవరు మన రాష్ట్రంలో తెలియని వాళ్ళు లేరు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో నెల్లూరు జిల్లా మొదలుకొని ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లా, మన్యం జిల్లా దాకా.